డిఎస్సి కన్వీనర్ గారు నమస్కారం అండి. ఇది పదమూడో తారీఖు సంబంధించిన పేపర్కు సంబంధించి ఫైనల్ కీ అబ్జెక్షన్స్ మీరు తీసుకోమన్నారు. కానీ దీంట్లో తప్పులు చాలా ఉన్నాయి సార్. ఇదో ఈ ఈ కీకి ఈ ప్రశ్నకు సంబంధించి ఫైనల్ కీలో ప్రైమరీ కీలో ఏడు ఏడే అని ఇచ్చాడు. అయితే ఏడవ తరగతి యొక్క విద్యా ప్రమాణాల సంఖ్య అని ఏడు ఇచ్చారు. కానీ ఇదో చూడండి సార్, ఇదే టెక్స్ట్ బుక్, ఈ టెక్స్ట్ బుక్ ఆంధ్రప్రదేశ్ పబ్లికేషను. తర్వాత దీంట్లో అరవై ఒకటో పేజీలో ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ ఇచ్చాడు. విద్యా ఏడవ తరగతి ఏడవ తరగతి ఉష్ణము. దీంట్లో విద్యా ప్రమాణాలు వచ్చేసి ఒకటి విషయ అవగాహన అనేది, తర్వాత ప్రశ్నించడం పరికల్పన చేయడం రెండు, ప్రయోగ క్షేత్ర పరిశీలన మూడు, సమాచార సేకరణ నైపుణ్యాల ప్రాజెక్టు నాలుగు, తర్వాత బొమ్మలు గీయడము నమూనాలు తయారు చేయడం ఐదు, తర్వాత సౌందర్యాత్మక సుఖ ప్రశంస, ఇది మొత్తం ఆరు సార్ విద్యా ప్రమాణాలు చూడండి. ఇంకా తర్వాత కింద ఏం లేవండి. తర్వాత ఇక్కడ వచ్చేసి యూనిట్ పథకం అనేది చేంజ్ అయింది. ఇదే దాంట్లోనే ఇంకొకటి రెండు వందల ఎనభై ఒకటో పేజీలో ఇక్కడ చూడండి, ఎనభై రెండు వందల ఎనభై ఏడో పేజీ సార్, ఇదే బుక్కే. ఇక్కడ వచ్చేసి మల్టిపుల్ ఆన్సర్ అని ఎందుకు వచ్చామంటే దీంట్లో వచ్చేసి మీరు చెప్పినట్లు ఏడు విద్యా ప్రమాణాలు ఉన్నాయి చూడండి, ఆరు ఏడు ఎనిమిది తరగతికి సంబంధించి. అయితే దాని పక్క పేజీలోనే ఇది రెండు వందల ఎనభై ఆరో పేజీ, ఇది రెండు వందల ఎనభై ఏడో పేజీ. విద్యా ప్రమాణాలు వచ్చేసి ఆరు ఉన్నాయి చూడండి ఒకసారి విద్యా ప్రమాణాలు ఇదే టెక్స్ట్ బుక్లోనే. ఈ టెక్స్ట్ బుక్ ఏదో కాదండి, ఇది ఒకసారి చూడండి సార్. ఈ ఈ ఫైనల్ కీ ఫైనల్ కీ ఇది సార్, ఇది ఒకసారి పరిగణలోకి తీసుకోండి. ఇంకొకటి సార్, తెలుగుకు సంబంధించి రెండు వందల పద్నాలుగు సార్ సీరియల్ నెంబరు. ఈ నింద వార్త అనేటటువంటిది మీరు ప్రైమరీ కీలో మాట ఇచ్చారు, ఇప్పుడు కూడా ఫైనల్ కీలో కూడా మాట ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక్కసారి మీరు గమనించండి సార్, ఇది తెలుగు బాట ఎనిమిదో తరగతి గవర్నమెంట్ పబ్లికేషన్ పబ్లిష్ చేసినటువంటిది. ఇది వచ్చేసి ఫస్ట్ ఎడిషను రెండు వేల ఇరవై రెండు. దీంట్లో ఫస్ట్ ఎడిషన్ రెండు వేల ఇరవై రెండు సార్. దీంట్లో లాస్ట్ పేజీలో ఉంది సార్. దీనికి సంబంధించి నానా అర్థాలు, మాట, పలుకు, నింద. యాక్చువల్గా అయితే ఆ వార్త అనేటటువంటిది లేదు సార్. రెండు వేల ఇరవై నాలుగు కొత్త బుక్లో యాడ్ అయింది, రెండు వేల ఇరవై నాలుగు బుక్లో యాడ్ అయింది సార్. ఇది మా దగ్గర రెండు వేల ఇరవై రెండు బుక్ ఉంది. ఇది కూడా కొత్త, ఇది కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి బుక్కే కదా సార్. నలభై ఐదు రోజుల్లో కొత్త టెక్స్ట్ బుక్ ఏ విధంగా కొని ఏ విధంగా చదువుతారు సార్? అందుకోసమే మల్టిపుల్, దీనికి కూడా మల్టిపుల్ ఆన్సరు లేకపోతే యాడ్ స్కోర్ అని చెప్పిండాం. ఇది కూడా కన్సిడర్ చేయలేదు ఫైనల్ కీలో. ఓకే సార్. తర్వాత ఇంకొకటి ఇంగ్లీష్లో సార్, ఇంకొకటి ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో వచ్చేసి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించి సార్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. రెండు వందల ఇరవై తొమ్మిది ఇది సార్ రెండు వందల ఇరవై తొమ్మిది బిట్టు. ఇది కూడా వచ్చేసి మల్టిపుల్ ఆన్సర్, అంటే రెండు ఆప్షన్ కరెక్ట్, నాలుగు ఆప్షన్ కరెక్ట్ అని విత్ ప్రూఫ్తో పెట్టాం సార్. అయితే దీనికి ప్రైమరీ కీలో ఒకటి నాలుగే ఇచ్చారు, ఫైనల్ కీలో నాలుగే ఇచ్చారు. ఒక్కసారి they dash on strike since November అని ఉంది. ఇది ఇది వచ్చేసి Wren Martin book reference sir. ఇది రెనిన్ మార్టిన్ బుక్. ఇది వచ్చేసి ఇదో ఈ పబ్లికేషన్ చూడండి, ఇది రెనిన్ మార్టిన్ బుక్. ఈ Wren Martin book main Chan publication వాళ్ళది. దీంట్లో వచ్చేసి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో మూడో మూడో ఎగ్జాంపుల్ చూడండి. They have been playing since four o'clock, point of time sir. ఇది పాయింట్ ఆఫ్ టైం కాబట్టి since since four o'clock కాబట్టి ఇక్కడ వచ్చింది చూడండి. ఇదే ఇదే దీనికి సంబంధించినటువంటి రిలేటెడ్ది ఇది ఇంగ్లీషు. ఇది కూడా కన్సిడర్ చేయలేదు. దానికి సంబంధించి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ గ్రామటికల్గా ఇక్కడ ఉంది. టెక్స్ట్ బుక్ ప్రకారంగా మీరు ఇచ్చినటువంటి ఆన్సరు, అందుకోసమే మల్టిపుల్ ఆన్సర్ కింద రెండు నాలుగు కరెక్ట్ అని ఇచ్చినాము, కానీ అది కూడా కన్సిడర్ చేయలేదు. తర్వాత ఇంకొకటి సార్, లాస్ట్లో స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది సార్ ఒకటి. ఇంగ్లీష్ వర్షన్లో మైతే ఎయిత్ షెడ్యూల్కు సంబంధించి ఎయిత్ ఎయిత్ షెడ్యూల్కు ఎయిత్ షెడ్యూల్కు సంబంధించి అది తప్పుగా ఉంది సార్. ఎయిత్ షెడ్యూల్కు సంబంధించి తప్పుగా ఉంది. అది అది కూడా ఒక్కసారి చూపిస్తాను. ఇట్లాంటివి ఇంకా దండిగా ఉన్నాయి సార్, అసలు కన్సిడరే చేయలేదు. ఇంతకు ఇదో ఇదే సార్. ఇంతకు ఆ ఫైనల్ టీము ఇంతకు దీన్ని ఇంత ప్రూఫ్లు పెట్టినా కానీ కన్సిడర్ చేయలేదు. మూడు వందల పదకొండు sir serial number. English English version వచ్చేసి ఎంఈఐటిఈఐ ఉంది, మైతి అని ఉంది. కానీ దాని ప్యూర్ స్పెల్లింగ్ వచ్చేసి ఎంఏఐటిహెచ్ఐఎల్ఐ మైతేలి. ఎయిత్ షెడ్యూల్ ప్రకారం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము ఎయిత్ షెడ్యూల్ ప్రకారం ఆ విధంగా. ఎందుకు మీరు మేము అప్పుడు ఎగ్జామ్ హాల్లో వచ్చేసి చాలా కావాలనే ఇచ్చినారా ఇది ఇట్లా అనేసి మేము కాంట్రవర్సీ చాలా సఫర్ ఫేస్ చేసాం సార్ ప్రాబ్లము. కావాలని ఏమన్నా ఇచ్చినారేమో అనేసి. దీనికి ప్రూఫ్ వచ్చేసి ఇక్కడ చూడండి sir, H T T P S E N dot Wikipedia O R G. దీంట్లో చూసుకున్నట్లయితే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము ఈ స్పెల్లింగ్ కరెక్ట్ ఉంటుంది సార్, ఎంఏఐటిహెచ్ఐఎల్ఐ మైతేలి. ఇది కూడా కన్సిడర్ చేయలేదు సార్ లాస్ట్కు. ఇన్ని నాలుగు, ఇప్పటికే నాలుగు ఉన్నాయి, ఇంకా దండిగా ఉన్నాయి సార్. ఈ విధంగా కన్సిడర్ చేయకపోతే ఎట్లా సార్? కొద్దిగా మీరు ఆలోచించండి సార్, కొద్దిగా ఆలోచించండి సార్. ఫైనల్కి అబ్జెక్షన్స్ మేము తీసుకోము అని అన్నారు. ఇంతకు ఆ ఫైనల్కి టీము ఇవన్నీ వీటిని కన్సిడర్, మేము పంపించిన వాటిని చూసిందో లేదో, కన్సిడర్ చేశారో లేదో, ఓవర్లుక్లో వెళ్ళారో లేదో, వెళ్ళినారో ఏమో కొద్దిగా చూడండి సార్. మాకు న్యాయం చేయండి సార్ ప్లీజ్.